నీ విశ్వాసం ఎంతకాలం ఈ లోకపరమైనటువంటి వ్యక్తుల మీద నువ్వు కేంద్రీకృతం చేస్తావు? ప్రమాణపూర్వకమైనటువంటి వాక్యము సంపూర్ణ సిద్ధి పొంది ప్రియకుమారుని లోకానికి పంపించింది. ఈయన యాజకుని వలె తను తాను పరిశుద్ధపరచుకోవలసినటువంటి అవసరం లేదు. సమస్తమును చేసి సమస్తమును చేసి తను తాను అర్పించుకున్నప్పుడు, తన తాను యజ్ఞ పశువుగా అర్పించుకున్నప్పుడు సమస్తమును చేసి ముగించినటువంటి గొప్ప దేవుడు. నీ శాపాన్ని ముగించాడు, నీ రోగాన్ని కొట్టివేశాడు, నీ నిందను కొట్టివేశాడు, నీ వ్యతిరేకతను కొట్టివేశాడు. అది నమ్మాలి నువ్వు. యేసు ప్రభు శిలువ దగ్గర అన్ని కొట్టివేయబడ్డాయి, నువ్వు అది నమ్మాలి. యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలువ త్యాగము ద్వారా మనలో జీవం విడుదలైంది, ఆయన అభిషేకం విడుదలైంది, ఆయన రక్తము ద్వారా మనం కడగబడ్డాం. మనకి బదులుగా మన నిమిత్తము మన పక్షమున ఆయన నిలిచి సంపూర్ణ సిద్ధి పొందినటువంటి కుమారునికి లోకానికి వచ్చి మేకల యొక్క, గొర్రెల యొక్క, కోడెల యొక్క రక్తము చేత కాకుండా సమస్తమైనటువంటి నిష్కలంకమైనటువంటి తన రక్తాన్ని చిందించి మన మనస్సాక్షిని నూతన పరచగలిగినటువంటి సమర్థుడైన వాడు నేను ప్రకటిస్తున్నటువంటి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. నీకు ఈ ప్రత్యక్షత రావాలి. విశ్వాసం ఉందంటే ఏం విశ్వాసం ఉంది చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొంతమంది విశ్వాసాలు ఎలా ఉంటాయంటే, నాకు విశ్వాసమే దేవుడు స్వస్థిస్తాడని. అంటే అంతే ఉంది నీ విశ్వాసం, స్వస్థత కోసమే. నీ విశ్వాసం కేవలం విడుదల కోసమే, కేవలం అద్భుతాల కోసమే, కేవలం మేళ్ల కోసమే, కేవలం భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసమే. అలాగని చెప్పి వాటిని యందు విశ్వాసం ఉంచొద్దని నేను అనడంలే. జాగ్రత్తగా వినాలి. ప్రతిదీ నెగిటివ్గా తీయకండే, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. అంతకంటే మన గొప్ప విశ్వాసం మంది. కేవలం వీటి యందు నీ విశ్వాసం. చెప్పాను కదా, మనం బలమైన ఆహారాలు తినాలి. కాలమును బట్టి చూస్తే మనం బోధకులం, బలమైన ఆహారాన్ని తినవలసినటువంటి వారు. కానీ మనకు వడ్డించడానికి ఇబ్బంది అవుతుంది. కారణం ఏంటో తెలుసా? మనం ఇంకా పాలే తాగుతానంటున్నాం. మాకు పాలే కావాలి, మాకు ఈ లోక ఆశీర్వాదాలే కావాలి, మాకు ఈ లోక సంబంధమైన అభివృద్ధే కావాలి, మాకు ఇంకేమొద్దు. కానీ విశ్వాసం అంటే ఏంటో తెలుసా? యేసు వైపు చూడడం. దేని కొరకు చూడాలి? ఆయన నీతి కొరకు చూడాలి, ఆయన అభిషేకం కొరకు చూడాలి, ఆయన శక్తిని పొందుకోవడానికి విశ్వసించాలి, ఆయన మనలను రక్షించాడని విశ్వసించాలి, ఆయన మాకు క్షమాపణ ఇచ్చాడు, ఆయన మనలను అద్భుతమైనటువంటి నూతనమైన ప్రక్షాళన కలుగజేసుకున్నటకు ఆయన సిలువ ద్వారా ఒక అవకాశాన్ని మనకిచ్చాడు. ఆయన మనకు పరిశుద్ధతను పెట్టాడు, నూతనత్వాన్ని పెట్టాడు, ఆయన మనకు నూతన జీవితాన్ని ఇచ్చాడు, నూతన అభిషేకాన్ని ఇచ్చాడు. నూతన నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడంటే అర్థమేంటి? ఆయన ద్వారా ప్రతి ఆశీర్వాదాన్ని మన నిమిత్తము దేవుడు విడుదల చేయడానికి దేవాది దేవుడు యేసుక్రీస్తు ద్వారా గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నారు. ఈ రాత్రి ఏం వింటున్నావు? నీ విశ్వాసం.